కానీ ఇప్పుడు హరీష్ రావు గారిని మరి బీజేపీలోకి తీసుకోబోతున్నారు అని వ్యాఖ్యలు వినబడతా ఉన్నాయి. దీని మీద మీ స్పందన ఏంటంటే?
వాళ్ళు వస్తానప్పుడు చూద్దాం, కానీ ఎవరున్నా సరే వాళ్ళ ఎవరి మీద అయితే కరప్షన్ ఛార్జెస్ ఉంటాయో వాళ్ళ మాత్రం తీసుకో.
మరి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, అక్కడ మాత్రం మరి కాంగ్రెస్ది అటు బీఆర్ఎస్వి మాత్రమే వినబడుతూ ఉన్నాయి. ఆటి పాత్ర ఆ పార్టీల పాత్ర మాత్రమే కనబడుతూ ఉంది కూడా. మరి బీజేపీ పాత్ర ఎక్కడ కనిపించట్లేదు, బీజేపీ క్యాండిడేట్ అనేది కూడా పేరు బయటికి రావట్లేదు, ఏంటి అని?
అది అనౌన్స్ అయినప్పుడు అవుతుంది. డెఫినెట్గా బీజేపీ కనబడుతుంది, ప్రజల్లో కనబడుతుంది, బయట కనబడుతుంది, లోపల కనబడుతుంది. ఏం don't worry, BJP will win the Jubilee seats.
Sir, by elections గురించి ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ గురించి
We are going to మేము గెలుస్తాం.
ఆల్రెడీ క్యాండిడేట్ అనౌన్స్ చేశారు.
వాళ్ళు చేస్తే చేసిండొచ్చు. మా క్యాండిడేట్ లాస్ట్ మూమెంట్లో పెట్టినా కూడా మేము గెలుస్తాం. మా పని ఇంటర్నల్గా నడుస్తుంది. ఆల్రెడీ ఇంటింటికి తిరుగుతున్న మా కార్యకర్తలు ఓటర్లను కలుస్తున్నారు. డెఫినెట్గా బీజేపీకి మంచి బలం ఉంది, ఇప్పుడు అక్కడ మంచి ఆదరణ ఉన్నది. మా క్యాండిడేట్ అనౌన్స్ చేయగానే ఇమీడియట్గా ఎలక్షన్ దిగుతాం, బీజేపీ గెలుస్తామని చెప్పి మాకు పూర్తి నమ్మకం ఉన్నది.
స్థానిక ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది సార్?
బీజేపీకి మంచి పరిణామం ఉంటుంది. కాంగ్రెస్ వ్యతిరేకంగా ప్రజలు ఉన్నారు, బీఆర్ఎస్ చీలిపోయింది కాబట్టి బీజేపీకి అడ్వాంటేజ్ ఉంటుంది.
స్థానిక సంస్థల గురించి
ఇప్పుడే చెప్పాను అదే.
అంటే సార్, ఇప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రభుత్వం ఏమంటుందంటే కేంద్రం మాకు నిధులు ఇవ్వట్లేదు, అందుకే హామీలు లేట్ అవుతున్నాయి నెరవేర్చడము అని అంటున్నారు.
మరి అటువంటిప్పుడు వాళ్ళు హామీలు ఇవ్వదు కదా, కేంద్రం నుంచి వచ్చిన తర్వాత ఇవ్వాలి హామీలు. ముందెందుకు ఇచ్చారు హామీలు? అవన్నీ అబద్ధాలు. వాళ్ళ సరిగ్గా పనిచేయలేక కేంద్రం మీద దోస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరాల్సి ఉంటే దానికి కేంద్రంతో సంబంధం లేదు.
ఇప్పుడు యూరియా రైతులకు అందట్లేదు అని చెప్పేసి కేంద్రం
నేను ఇంతకుముందు చెప్పాను కదా, కేంద్రం అట్లా కాదు, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక మిస్మేనేజ్మెంట్ వల్లే యూరియా కొరత వచ్చింది.
బీసీ రిజర్వేషన్ విషయానికి వచ్చేసరికి కూడా అందులో మైనార్టీకి క్యాలిక్యులేట్ చేస్తున్నారు కాబట్టి మేము ఇవ్వట్లేదు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
మేము ఇవ్వడానికి సిద్ధం, వాళ్ళు ఇది చేయాల్సింది వాళ్ళు, మేము ఒప్పుకుంటున్నాం. 10% ముస్లిమ్స్ రిజర్వేషన్ దాంట్లో పెడితే నువ్వు దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పినాం.
కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉంది, మరి ఇక్కడ కూడా రాష్ట్ర అధ్యక్షులుగా ఇప్పుడు మీరు పదవి స్వీకరించారు కాబట్టి ముందుగా కంగ్రాచులేషన్స్ సార్. కానీ మీ పాత్ర ఎలా ఉండబోతుంది రాష్ట్ర
ఇక్కడ అందరం కష్టపడి, నా ఒక్క పాత్ర కాదు కదా, ఈ సమగ్ర నాయకత్వంతో అందరి ఒక తోడుతో ఈరోజు పార్టీ ముందుకు పోతుంది.
సార్ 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 ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో సుదర్శన్ రెడ్డికి దగ్గరుండి కవిత సపోర్ట్ చేసింది, ఇప్పుడు మీ కమెంట్స్ ఏంటి సార్?
ఎందుకు చేసే ఆమె ఇష్టం, ఎవరికైనా చేయండి, మాకు చేయలే, మాకు సంతోషం.
కవిత మీ పార్టీలోకి వచ్చే అవకాశం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.